Welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలకు అందుబాటులో ఉండని సచివాలయ ఉద్యోగులపై చర్యలు తీసుకోండి. ఎంపీడీఓను ఆదేశించిన MLA Shahjahan Basha Madanapalle urban rural ప్రాంతాల్లోని సచివాలయాలను తనిఖీ చేసి సిబ్బంది లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించండి. అధికారులను ఆదేశించిన సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ హంద్రీనీవా కాలువపై వంతెన నిర్మించి తమ పొలాలకు దారి కల్పించాలని విజ్ఞప్తి చేసిన అంకిశెట్టిపల్లి గ్రామ రైతులు. ప్రజలకు అందుబాటులో ఉండని సచివాలయ ఉద్యోగులపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఎంపీడీఓను ఆదేశించారు. నేడు మదనపల్లి రూరల్ మండలం కురవంక సచివాలయాన్ని ఎమ్మెల్యే ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన సచివాలయాన్ని తనిఖీ చేసిన సమయంలో ఇద్దరు సిబ్బంది మాత్రమే అందుబాటులో ఉండడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. హాజరు నమోదు రిజిస్టర్ల నందు సంతకాలు పెట్టి సచివాలయంలో అందుబాటులో లేని సిబ్బందిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓ తాజ్ మస్రూర్ను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన సిబ్బంది సచివాలయంలో అందుబాటులో లేకపోవడం బాధ్యతారాహిత్యమని అన్నారు. ఎవరైనా ప్రజలకు అందుబాటులో లేకుండా వారిని ఇబ్బందులకు గురి చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అదే లంచ్ మీకు అట్లా కూడా 1:30 to 2:30. Prithviraj ఎవరు?
అగ్రికల్చర్ ఆయన కూడా
ఎక్కడున్నాడు? ఈ శాంతమ్మ ఎవరు?
ఏఎన్ఎం సార్.
ఎక్కడ?
వాళ్ళు అట్లే అంగన్వాడీ చూసుకునేసి అట్లే
రెండు దీనికి ఇన్ఛార్జా?
లేదు సార్, సింగిల్
మళ్ళీ ఎట్లా ఎందుకు ఇక్కడ ఉండాలి కదా.
సార్. వ్యాక్సినేషన్ చేసుకుంటారు సార్. ఇది ఈ టైంలో వెళ్ళి సబ్మిషన్ చేస్తారు సార్.
అదే ఎట్లా
సబ్సెంటర్ మహిళా పోలీస్.
సరే, రోజా ఎవరు? ఇక్కడ?
madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ మేఘాస్వరూప్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధికం రెవెన్యూ సంబంధిత సమస్యలు ఉన్నాయి. ఫిర్యాదుదారులు ఇచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను సబ్ కలెక్టర్ ఆదేశించారు.
2015 నుంచి శ్మశాన కోసం తిరుగుతూ ఉన్నారు. ఆడవాళ్ళు పిల్లలు ఉన్నారు.
వడ్లు కొత్త పాటలు వడ్లు పంటల వారీగా ఉంది సార్. మొన్న సర్వే చేసి మనకి ఇచ్చినారు. పాత.
ఆఫీస్కి రావాలని చెప్పినాడు పెద్దమనోడు. నేను వస్తా అంటే వద్దని చెప్పినాడు.
ఏం చేశారు మిమ్మల్ని?
కన్ను ఆఫీస్ తిరుపతిలో
ఆ?
నా భూమి అంతా నా సొంతంగా నేను సంపాదించిన
ఉన్నాడు బాగుండదు.
ఆ, ఆ.
ఆస్తి. వాడు పెద్ద మనవడు అనేవాడు, వాడు వేరే, మనకేం సంబంధం లేదు. నాకు ఒకడే కొడుకు. వాడు నన్ను ఇంటికి తొడుకొని పోయి కన్ను ఆపరేషన్ చేసి మొత్తం అంతా రాసుకొని
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు మీరు?
అడవిలోకి వచ్చినాడు.
ఆ,
కన్ను ఆపరేషన్ చేపించుకొని జనాలు నేను వస్తానని చెప్తే వద్దని చెప్పినాడు. ఒకరిని దొరుకుని నమ్మి
ఎవరి భూమి అది?
దొరుకుని పోయి కన్ను ఆపరేషన్ చేపించుకొని 6 3 కారు తీసుకొని అడవిలోకి వచ్చి అంత కాగితం కింద రాసుకొని గుర్తు చేస్తావా నరికేస్తున్నాను.
ఆ,
కొడుకు పైకి ఎత్తినాడు.
ఎవరు?
6 3 డ్రైవర్ కూడా లేడు. బాగ్రాపేట నరికేసి కర్రలు పోలేస్తా అన్నాడు. అప్పుడు ఏం చేసినాడు, వేసేసినాడు. డ్రైవర్ కూడా లేడు కదా, కొడుకు పైకి ఎత్తే భయపెట్టింది. ఇక్కడ ఇష్యూ చేసినారు
పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా?
మా పెద్దవాడు.
అంతా చేసింది వాడే.
వాళ్ళ ఇంటికాడ ఇష్యూ చేసిపోయినారు.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు మీరు?
మాట్లాడేదానికి దిక్కే లేదు.
ఇప్పుడు ఎక్కడ నివాసం ఉంటున్నారు?
మేము మాది సంకేనోటిపల్లె, గ్యారంపల్లి గ్రామం, సంకేనోటిపల్లి.
ఎవరి దగ్గర ఉంటున్నారు? ఎవరితో పాటు ఉంటున్నారు?
మా చెవులు వినపడవు.
ఎవరితో పాటు ఉంటున్నారు?
ఎవరు లేరు సార్, వాళ్ళిద్దరే, ఎవరు లేరు.
ఎవరు లేరా మీకు?
మాకు ఎవరు లేరు. గుర్తు చేస్తావా నరికేసిన దాంట్లో కర్రలో వేసినాడు. కొడుకు చేసినాడు. మాట్లాడే దిక్కే లేదు.
సరే, మీకు మీ మనవడికి ఇద్దరికి నోటీస్ ఇచ్చి పిలుస్తాను. ఆ రోజు రావాలి. ఓకే, ఆ రోజు రండి, మాట్లాడు. అది.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలంటూ కలెక్టర్ ఆదేశించారని మున్సిపల్ కమిషనర్ ప్రమీళ తెలిపారు. నేడు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో madanapalle మున్సిపల్ కార్యాలయం నుండి కమిషనర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నేడు జరిగిన ఈ కార్యక్రమంలో 3 ఫిర్యాదులు అందాయని చెప్పారు. అదేవిధంగా ఈ కార్యక్రమంపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో ప్రజల నుండి వచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించి నివేదిక ఇవ్వాలని ఆదేశించడం జరిగిందన్నారు.
మీద ఒకటి గ్రీవెన్స్ ఉంది, బిల్లు ఒకటి
ఆ బిల్తే ఉదయం ఎత్తేసి ఫోటో పెట్టాను కదా.
దీంట్లో క్లోజ్ అవ్వాల.
అవునా? 1000. ఎవరు లాగిన తెలియడం లేదు.
చెప్పండి
అర్జీ ఇచ్చారు.
ఏమన్నారు? కొంచెం టైం పట్టుద్దండి, గవర్నమెంట్ సైడ్ కదా, మనకు వెంటనే ఇవ్వరు. అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం ఈ పీజీఆర్ఎస్ కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ ఆఫీస్లో గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని సెక్షన్లకి సంబంధించిన అధికారులు హాజరు కావడం జరిగింది. ఈ గ్రీవెన్స్లో ప్రధానంగా వాటర్ సప్లైకి సంబంధించి ఒక గ్రీవెన్స్, అదేవిధంగా రోడ్లు డ్రైన్స్ కావాలని ఒక గ్రీవెన్స్ రావటం జరిగింది. ఈ వాటర్ సప్లై ఇష్యూ అనేది ఈవినింగ్ అంతా కూడా రెక్టిఫై చేసి వారికి మిలిటరీ కాలనీలో వాటర్ రావట్లేదు అనేది ఒక కంప్లైంట్ రావటం జరిగింది. అది ఈరోజు ఈవినింగ్ అంతా కూడా రెక్టిఫై చేసి అక్కడ వాటర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా రోడ్లు డ్రైన్లకి సంబంధించి మనం కౌన్సిల్లో అప్రూవల్ తీసుకొని ఆ వర్క్స్ కూడా అక్కడున్న అక్కడ అవసరాన్ని బట్టి అక్కడ రోడ్లు డ్రైన్లు ప్రపోజ్ చేసి పెట్టడం జరుగుతుంది, కౌన్సిల్కి పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఎవ్రీ మండే కూడా ఈ పీజీఆర్ఎస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఈ సోమవారం జరిగే గ్రీవెన్స్ కార్యక్రమానికి వచ్చి తెలియజేసినట్లయితే మీ సమస్యని పరిష్కరించడానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ గ్రీవెన్స్కి సంబంధించి మరి అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఫస్ట్ మీ సంబంధిత సచివాలయం దగ్గర వారు సిబ్బంది అందుబాటులో ఉంటారు, వాళ్ళకి తెలియజేయండి. ఇన్ కేసు అక్కడే మ్యాక్సిమం రిజాల్వ్ అవుతాయి. అక్కడ ఏదన్నా మీకు రిజాల్వ్ కాకుంటే మున్సిపల్ ఆఫీస్లో జరిగే ఈ గ్రీవెన్స్ కార్యక్రమంలో మీ సమస్యను ఇచ్చినట్లయితే, తెలియజేసినట్లయితే ఖచ్చితంగా సమస్యని పరిష్కరించడానికి అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు యమల సుదర్శనం ఆగ్రహం వ్యక్తం చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు చిత్తూరు ఉమ్మడి ఉపాధ్యక్షుడు గుండా మనోహర్, అధికార ప్రతినిధి మల్లెల మోహన్, అన్నమయ్య జిల్లా జాయింట్ సెక్రటరీ మాణిక్యం, madanapalle డివిజన్ అధ్యక్షుడు కందూరు లక్ష్మీపతి, madanapalle మండల అధ్యక్షులు రామచంద్ర, మాల మహానాడు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యమల సుదర్శనం మాట్లాడుతూ కొన్ని రాజకీయ పార్టీల నాయకులు తమ రాజకీయ లబ్ధి కోసం అన్నదమ్ముల్లాగా ఉన్న మాల మాదిగలను వేరు చేయడం చాలా శోచనీయమన్నారు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పును రద్దు చేయాలని, అలాగే క్రిమిలేయర్ కూడా రద్దు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలన్నారు.
దళిత ద్రోహి లోకేష్ బాబు నిర్లక్ష్యం వైఖరి, దళిత ద్రోహి లోకేష్ బాబు నిర్లక్ష్యం వైఖరి, దళిత ద్రోహి మోడీ నిర్లక్ష్యం వైఖరి. భయానికి భయపడుతున్నా చంద్రబాబు, భయానికి భయపడుతున్నా వైఖరి, మాలల పట్ల చంద్రబాబు నిర్లక్ష్య వైఖరి, మాలల పట్ల చంద్రబాబు నిర్లక్ష్య వైఖరి, నేటి నిర్ణయాన్ని Chandrababu CM down down, CM down down.
మాలల ద్రోహి సీఎం, మాలల ద్రోహి సీఎం, మాలల ద్రోహి సీఎం, మాలల ద్రోహి పవన్ కళ్యాణ్, మాలల ద్రోహి పవన్ కళ్యాణ్, మోడీ, మోడీ.
మోడీ వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. అరే ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై మాల, జై జై మాల, జై మాల, జై జై మాల, జై మాల.
చంద్రబాబు ఇంకాస్త ముందుకు వచ్చి క్యాబినెట్లో తీర్మానం చేశారు. అయ్యా చంద్రబాబు నాయుడు, మా ఓట్లతో గెలిచిన నువ్వు దారుణంగా ఇవాళ మాలను అనగదొక్కుతున్నావు. అంతేకాకుండా మేము 23 మార్చి 23 రాయలసీమ సింహగర్జన చేయాలని దాపు లక్షలాది రూపాయలు చందాలు కలెక్ట్ చేసి వసూలు చేసి గ్రామాలకు వెళ్ళి వాల్ పోస్టు కరపత్రాలు వేసి ప్రచారం చేస్తే గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చారు. గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత అట్లాగే పోలీస్ పర్మిషన్ కూడా అప్లై చేశాం. ఈలోగా చంద్రబాబు ఒక దుర్మార్గమైన ఆలోచనతో తిరుపతికి వచ్చి తన మనవడికి బర్త్డే అని చెప్పి పుట్టినరోజు జరుపుకొని వచ్చి జరుపుకొని పోయింటే మాకేం అభ్యంతరం లే. మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు. 7 మంది లీడర్స్ హౌస్ అరెస్ట్ చేసి ఒక దుర్మార్గమైన మేము బయటకు వస్తుంటే మా చేతికి గ్రౌండ్ క్యాన్సల్ చేశామని. అయ్యా మేము 30,000 రూపాయల చలనా కట్టి గ్రౌండ్ పర్మిషన్ తీసుకున్నాం, మేడం మాకు ఇచ్చింది. అయితే చంద్రబాబు చేసిన కుట్రలో భాగంగా మాలలు బలపడితే ఆయన రాజ్యాధికారానికి ముప్పు అంటున్నాం. నువ్వు మా పర్మిషన్ రద్దు చేసినంత మాత్రాన మేము సభలు పెట్టకపోం. జనాలు ఇవాళ మా వెంట ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీలు వర్గీకరణ కావాలన్న రాజ్యాంగం మా వెంట ఉంది. డాక్టర్ బాబా సాహెబ్ ఇచ్చిన ఆలోచన విధానం మా వెంట ఉంది. 341 ఆర్టికల్ మాకు అనుకూలంగా ఉంది. నువ్వు ఎన్ని కుట్రలు చేసినా కూడా నీ కుట్రలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తాం. చంద్రబాబు నాయుడు అట్లాగే పవన్ కళ్యాణ్, లోకేష్ మేము చెప్తున్నాం, ఇవాళ మీరు తాత్కాలికంగా మమ్మల్ని అణచివేయచ్చు, కానీ స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి. గతంలో పివి రావు చెప్పాడు, మాలల పంతం చంద్రబాబు పంతం అని. ఆ రోజు ముడ్డి మీద తన్నితే మూలకొచ్చి కూర్చున్నాడు. మరి లోకేష్ కానీ మరి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు చెప్తున్నాం, స్థానిక సంస్థ ఎన్నికల్లో మాలల యొక్క సత్తా చూపిస్తాం. మాలల యొక్క ఏంటి మాలలు? ఓ చంద్రబాబు నాయుడు, ఓ మోడీ, నీ ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు మేము ప్రయత్నం చేస్తున్నాం. మాలలు ప్రజాస్వామ్యవాదులు, మాలలు అంబేద్కర్ వాదులు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా మించిపోయింది లేదు, తిరిగి మాకు పర్మిషన్ ఇవ్వాలి. అదే తిరుపతిలో ఇచ్చి సభ జరుపుకునే అవకాశం ఇవ్వాల. అంటే భావ ప్రకటన స్వేచ్ఛ లేదు ఇవాళ రాజ్యాంగంలో, వాక్ స్వాతంత్రం లేదా, సభా స్వాతంత్రం లేదా, సభలు పెట్టుకోవాలని రాజ్యాంగం చెప్పింది. భావ ప్రకటన చేయాలంటే నువ్వు నిరంకుశంగా భావ ప్రకటన రద్దు చేస్తున్నావు. మేము నిన్ను వ్యతిరేకిస్తున్నాం. నీ ప్రభుత్వాన్ని కూలగొట్టేంత వరకు మేము ప్రతిన పొందుతున్నాం. మాలల పంతం చంద్రబాబు పాలన అంతం, కూట ప్రభుత్వం అంతం అని చెబుతూ మరి పత్రికా మిత్రులకు, పోలీసు అధికారులకు అందరికీ జై భీములు.
హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో పేదలకు రంజాన్ కా తోఫా అందజేశారు. దాన ధర్మాలకు చిహ్నం అయిన పవిత్ర రంజాన్ మాసం ఈద్ సందర్భంగా madanapalle లో పూట గడవని నిరుపేద కుటుంబాలకు ఉచితంగా 12 రకాల నిత్యావసర సరుకుల కిట్ రంజాన్ కా తోఫా రూపంలో వారు అందజేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ తమ సంస్థ కులమతాలకు అతీతంగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా రంజాన్ సందర్భంగా నిరుపేద కుటుంబాలకు రంజాన్ కా తోఫా అందిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో జి కృష్ణమూర్తి, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు ఆబేద, దినకర్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
దాన ధర్మాలకు చిహ్నమైనటువంటి ఈ పవిత్ర రంజాన్ మాసంలో ఈద్ సందర్భంగా నిరుపేద కుటుంబాలకు, అంటే పూట గడవని కుటుంబాలకు మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల కిట్ రంజాన్ కా తోఫా దాదాపు 12 రకాల నిత్యావసర సరుకుల కిట్ని అందించబోతున్నాం. సో ఈ కిట్ని ఈద్కి ముందుగా పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకోవాలి, పండగ జరగకుండా ఏ ఇల్లు ఉండకూడదని చెప్పిందిను హెల్పింగ్ మైండ్స్ ముందడుగులు వేసి కులాలకు మతాలకు అతీతంగా ఈ రంజాన్ కా తోఫాని అందించబోతున్నాం. సో డైరెక్ట్గా ఈ కిట్టు కావాల్సిన వాళ్ళు హెల్పింగ్ మైండ్స్ నెంబర్కి డైరెక్ట్ కాల్ చేయొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రంజాన్ కా తోఫాలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
ఓకే, ఈరోజు మన madanapalle హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రంజాన్ తోఫా కార్యక్రమాన్ని ప్రతి ఒక్క మతంలో అయితేమి ప్రతి ఒక్క కులంలో కూడా చాలా బీదవారు అనేది ఇంకా ఉన్నారు. అలాంటి బీదవారు కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతోనే హిందువులు అయితే ఉగాది పండుగ, ముస్లిమ్స్కి వచ్చే రంజాను, బక్రీద్ ఎన్నో పండుగలు ఉన్నాయి. ఇన్ని ఏళ్ళకి ఎక్కువ పండుగలు వస్తాయి. హిందువుల కంటే క్రిస్టియన్ల కంటే ముస్లిమ్స్కి ఎక్కువ పండుగలు వస్తాయి. కాబట్టి ఈరోజు మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో అబూబకర్ సిద్దిక్ గారు తలపెట్టినటువంటి ఈ నిరుపేద ముస్లిం కుటుంబ సభ్యులకి ఈ తోఫాని ఇవ్వడం ఎంతో సంతోషకరం. దాంట్లో మేము కూడా భాగస్వామ్యం కావడము మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చాలా చేపట్టినటువంటి అబూబక్కర్కి అదే పనిగా ఈ హెల్పింగ్ మైండ్స్ అనేది ప్రతి ఒక్క దాంట్లోనే ముందుంది కాబట్టి ప్రతి ఒక్క ఒకటి అనేది లేదు, ప్రతి ఒక్క కార్యక్రమం చేయాలంటే నేనుండానంటూ ముందుకొచ్చి మన చేస్తున్నటువంటి మన అబ్బుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ తోఫాలో భాగంగా మేము కూడా భాగస్వాములు అయినందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ ప్రోద్బలం చేసి అతన్ని ఇంకా ముందుకు నడిచే విధంగా అతనికి సహాయ సహకారాలు అందిస్తామనేసి ప్రత్యేకంగా మేము తెలియజేసుకుంటాం.
madanapalle పట్టణంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ముందస్తు అడ్మిషన్ నిర్వహిస్తున్న ప్రైవేటు, కార్పొరేట్ జూనియర్ కళాశాలలు, స్కూల్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహులు డిమాండ్ చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట వారు ధర్నా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు పాల్గొన్నారు. సందర్భంగా నరసింహులు మాట్లాడుతూ విద్యా సంవత్సరం ప్రారంభం కాకమునుపే ప్రైవేటు స్కూళ్లలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను అడ్మిషన్ల పేరుతో వేధింపులకు గురి చేస్తున్నారని విమర్శించారు. 2025-26 85 విద్యా సంస్థలకు సంబంధించి నిమ్మనపల్లి ఎంఈఓ ఎటువంటి అనుమతులు మంజూరు కాలేదని పత్రికా ప్రకటన ద్వారా తెలియజేసినప్పటికీ 85 విద్యాసంస్థల ప్రచారం బ్యానర్లు, ప్రచార సామాగ్రిని ఎక్కడా తొలగించిన దాఖలాలు లేవన్నారు. 85 విద్యాసంస్థలకు పక్కా భవనం లేకపోయినప్పటికీ ఉన్నది లేనట్లుగా చిత్రీకరించి ఇచ్చినటువంటి ఫోటోల ఆధారంగా అధికారులు అనుమతులు ఇవ్వడం జరిగిందన్నారు. అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చిన 85 విద్యాసంస్థలపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు madanapalle పట్టణంలో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ నిబంధనలు ఇంకా రాకముందుపే అడ్మిషన్ నిర్వహిస్తున్నారు. ఈ అడ్మిషన్ నిర్వహిస్తున్నటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే గతంలో సబ్ కలెక్టర్ గారికి విన్నవించాం. అదేవిధంగా పత్రికా ప్రకటన ద్వారా తెలియజేశాం. కానీ చర్యలు తీసుకోవడంలో విద్యాశాఖ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని చూస్తా ఉంటే విద్యాశాఖ అధికారులు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలకు అమ్ముడు పోయారా లేదంటే నిద్ర వ్యవస్థలో ఉన్నారా తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఎడిపోయి విద్యా సంస్థలకు ఎటువంటి అనుమతులు లేవు, బిల్డింగ్ లేదు, పునాదులో ఉన్నటువంటి ఎడిపోయి విద్యా సంస్థలకు ఏ విధంగా విద్యాశాఖ అధికారులు అనుమతులు ఇస్తారనేటువంటిది మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు madanapalle ప్రాంతంలో ఎడిపోయి విద్యా సంస్థలకు అడ్మిషన్ నిర్వహిస్తా ఉన్నారు. 4వ తరగతి విద్యార్థికి 55,000 రూపాయలు ఫీజు తీసుకుంటా ఉన్నారు. ఎక్కడో నిమ్మనపల్లి మండలంలో ఎడిపోయి విద్యా సంస్థలు కనీసం బిల్డింగ్ కనీసం ఆఫీసులు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అటువంటి వాటికి ఎలా అనుమతులు ఇస్తారని చెప్పి మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే విద్యాశాఖ అధికారులు స్పందించి ఏడిపోయి విద్యా సంస్థలు, అదేవిధంగా ముందస్తు అడ్మిషన్ నిర్వహిస్తున్నటువంటి చైతన్య నారాయణ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని తెలియజేస్తాం. అంతేకాకుండా ప్రధానంగా ఇక్కడున్నటువంటి డిఓఐఓ కుమార్ గారు ఈరోజు తిరుపతి జిల్లా విద్యాశాఖ అధికారిగా ఉన్నాడు. అక్కడికి మాత్రమే పరిమితమైనారు కాబట్టి ఈరోజు విద్యా వ్యవస్థ పూర్తి స్థాయిలో గాడి తప్పిందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈరోజు సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి డిఓఐఓ గారును తిరుపతికి కేటాయిస్తారా లేదంటే madanapalle ప్రాంతానికి రెగ్యులర్ నిర్వహిస్తారా ఏదో ఈరోజు అధికారులు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తక్షణమే డివైఓను కొత్త వ్యక్తిని నియమించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. లేని పక్షంలో డివైఓ ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా నిరవధిక నిరాహార దీక్షలు కూడా పూనుకుంటామని చెప్పి కూడా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ అన్నమయ్య జిల్లా కమిటీ పక్షాన ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తమ పొలానికి వెళ్లేందుకు హంద్రీనీవా కాలువపై వంతెన నిర్మించాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు అంకిశెట్టిపల్లి గ్రామ రైతులు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ భూముల మధ్య నుండి హంద్రీనీవా కాలువ వెళుతోందన్నారు. అయితే కాలువకు అటువైపు 50 ఎకరాల వరకు సాగు భూమి ఉందని, అక్కడికి వెళ్లాలంటే మార్గం లేదన్నారు. కావున సబ్ కలెక్టర్ స్పందించి కాలువపై వంతెన నిర్మించాలని రైతులు విజ్ఞప్తి చేశారు.
నా పేరు ఎస్ కృష్ణమూర్తి, మాది అంగిచెట్టిపల్లి. మాకు పొలాలు అక్కడ ఆంధ్ర నివారణ చెరువు ఆ పక్కన భూములు ఉన్నాయి. ఒక 50 ఎకరాల దాకా ఉంది. ఇక్కడ ఇట్లా 2 కిలోమీటర్ల పైన భూమి చుట్టుంది, నడుచుకొని పోవాల. ఒకసారి బండిలో పోయి నేను ఆ కాలంలో పడిపోతా అంటే వర్షం వచ్చి జారి, ఆ పొద్దు ఎవరో పుణ్యాత్ముడు పరిగెత్తా వచ్చి నన్ను ఆదుకొని గడ్డకేసినాడు. అందువల్ల ఆ దారిలో వర్షం వస్తే ఏమని మాత్రం పోలేం. ఈ దయాన్న మాకు దయచేసి మాకు బ్రిడ్జి ఒకటి కట్టిస్తే మేము జీవితాంతరం వాళ్ళని తలుచుకుంటూ ఉంటాం. కలెక్టర్కి ధన్యవాదాలు.
గౌరవులైన కలెక్టర్ గారికి నమస్కారం. మాది అంగిశెట్టిపల్లి పంచాయతీ. అందరినీ కాలువ వల్ల 2 కిలోమీటర్లు పోవాల దానికి దారి లేదు.
2 కిలోమీటర్ల పైన
ఆ పక్క భూములకి పోయేదానికి దావ లేక చాలా ఇబ్బందులు పడతాం మా రైతులు. దయచేసి కలెక్టర్ గారికి ఆ రోడ్డు ఒక మోరి కట్టాలని ఆశిస్తున్నాం. బ్రిడ్జి కట్టాలా, మా రైతులు చాలా ఇబ్బంది అవుతుంది.
మాకు.
పోవాలా రావాలంటే 2 కిలోమీటర్లు నడుచుకొని పోవాలి. అందువల్ల కలెక్టర్ గారికి అర్జిస్తున్నాము, ఒక మోరి సాయం చేసి మాకు రోడ్డు వేయాలని ఆశిస్తున్నాం సార్.
madanapalle పట్టణంలోని దేవళం వీధి నందు ఓ ఇంట్లో చోరీ జరిగింది. బాధితురాలు అదమ్మ కథనం ప్రకారం ఇంటిలో వంట చేసుకుంటూ ఉండగా వెనక నుంచి ఓ ముసుగు వేసుకున్న ఆగంతకుడు వచ్చి గొంతు పట్టుకుని మెడలోని బంగారు గొలుసు, కమ్మలు లాక్కెళ్లాడని తెలిపింది. తను కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చి గాలించగా అప్పటికి అతను పరారయ్యాడని వాపోయింది. వన్ టౌన్ పోలీసులు సమాచారం తెలుసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
బెండకాయ వేయించుకుంటా అంటే ఇట్లా గట్టిగా అనగబెట్టేసి ఈ బొట్టు నూనె కమ్మ పెట్టుకునేసి అరుస్తానే ఉండాలి. అరిచినా కూడా ఇరుసులో పడి గట్టిగా అనబెట్టేసినాడు నా గొంతు. ఈ బొట్టు నూనె కమ్మ పెట్టుకునేసినాడు.
ఏ సమయంలో? ఎన్ని గంటలకాడ జరిగింది?
10 గంటలకు జరిగి ఉంటుంది. 10, 11.
ఈడ బయట ఉండినావా? లోపల ఉండినావా ఇంట్లో?
లోపల బెండకాయలు ఎత్తుకుని పెనుములో వేసిన వచ్చేసిందే అనగొట్టేసింది.
ఆ! ఆ! ఇంటికి లాకేసుకోలేదా? డోరేసుకోలేదా నువ్వు?
నేను బెండకాయ ఎత్తుకున్న పెనుములు వేసి వాకిలేస్తామని అనుకుంటా ఉండా, వచ్చిందే అనగొట్టేసిందే, పుడుచుకుండేసినాడు.
ఆ! కూర్చుకున్నాడా? నీ పేరేమ్మా?
రాజమ్మ, రాజమ్మ.
ఎవరే? రాజమ్మ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రజలకు అందుబాటులో ఉండని సచివాలయ ఉద్యోగులపై చర్యలు తీసుకోండి. ఎంపీడీఓను ఆదేశించిన MLA Shahjahan Basha Madanapalle urban rural ప్రాంతాల్లోని సచివాలయాలను తనిఖీ చేసి సిబ్బంది లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించండి. అధికారులను ఆదేశించిన సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ హంద్రీనీవా కాలువపై వంతెన నిర్మించి తమ పొలాలకు దారి కల్పించాలని విజ్ఞప్తి చేసిన అంకిశెట్టిపల్లి గ్రామ రైతులు. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.